Welcome to First Guru T V. Srikrishna పరమాత్ముడికి తనకు ఎంతో ప్రియమైనటువంటి వేణువును కూడా ఎరగొట్టాడు. ఎందుకు ఎరగొట్టాడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు కనుక ఆ కృష్ణ భగవానుని అభిమానులు, ఆయన పూజించే భక్తులైతే తప్పనిసరిగా మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది. అయితే ఈరోజు నాలుగైదు వీడియోలు మీ ముందుకు వస్తాయి, చూడండి. ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకునేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకొని ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే ఈసారి జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో అంటే జరుపుకుంటూ ఉన్నాం. అయితే కృష్ణుడికి సంబంధించినటువంటి ప్రతి ఆలయంలో ఆయన చేతిలో ఖచ్చితంగా వేణువు ఉంటుంది. కృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వేణువును వాయించినా గోపికలు తన వైపు ఆకర్షితులు అవుతారని కూడా పురాణాలు కూడా మనం కృష్ణ భగవానికి సంబంధించినటువంటి కథలు చదివినప్పుడు కూడా మనకు అర్థమైపోతుంది. కృష్ణుడికి వేణుగానానికి సమస్త జీవులు కూడా మైమరిపించే శక్తి ఉందట. అప్పుడు కృష్ణుడు తన అత్యంత ప్రీతిప్రదమైనటువంటి వేణువును విరగ్గొట్టి విసిరి పడేసినటువంటి సందర్భం కూడా ఒకానొకసారి వచ్చిందట. శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ వేణువును ఇలా ఎందుకు చేశారు, దాని వెనక కారణం ఏంటనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా మీరు వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. పురాణ కథనం ఏముంది అసలు అనేది కనుక మనం చూసినట్లయితే రాధాకృష్ణుల ప్రేమ అనేది కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందనిగా చెప్పుకోవచ్చు. నేటికి కృష్ణుడి కంటే ముందు రాధే వేరే గుర్తుగా వస్తుంది. అంటే కృష్ణుడు అంటే మనకు రాధాకృష్ణుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి కృష్ణుడు అంటే రాధే అని మనకు గుర్తు వస్తుంది. ఇది ప్రేమకు రాధాకృష్ణులు ఉదాహరణగా మనం అందరం కూడా చెప్పుకుంటూ ఉంటాం. రాధాకృష్ణుల వివాహం చేసుకోకపోయినా గోపికానాథునికి రాధ పైన ప్రేమ అలాగే గౌరవం మరెవరికి మరెప్పుడు కూడా ఎవరికి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. రాధాకృష్ణుల కోసం కృష్ణుడు వేణువును వాయించేవాడని, అంటే రాధ కోసమే కృష్ణుడు వేణువును కూడా వాయించేవాడు అనేసి కూడా మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. రాధకి కూడా కృష్ణుడు వాయించేటువంటి వేణువు వినడం అంటే చాలా ఇష్టం. వేణువులాగా అంటే వేణువు రాగంలాగా రాధ చెవులు అంటే కృష్ణుడు ఆ వేణువుతో తను వాయించినప్పుడు అంటే ఆ ప్లే చేసినప్పుడు రాధ చెవులకు చేరగానే ఆమె తన కన్నయ్యను కలవడానికి వచ్చేసేదట ఆ వేణుగానం విని. అలా వచ్చేసేటువంటి అంటే రాధను వదిలినటువంటి మధురకు వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అంత అంటే ఇక్కడ ఆ వేణువు ప్లే చేయంగానే ఎక్కడున్నా సరే రాధ కృష్ణుడి దగ్గరికి వచ్చేసింది. అది ఒక సింబాలిక్గా వాళ్ళ మధ్య ప్రేమ కూడా చెప్పుకోవచ్చు. అయితే రాధాకృష్ణులు ఎప్పుడూ ఒకరినొకరు విడిచి మరొకరు ఉండేవారు కాదు. కానీ కాలం వారిని దూరం చేసింది. కృష్ణుడికి తన బాధ్యతలను నెరవేర్చుకోవడానికి బృందావనానికి విడిచి మధురకు వెళ్ళవలసినటువంటి సమయం వస్తుంది. దాంతో అతను రాధను కూడా విడిచి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. వెళ్ళేటప్పుడు రాధ చివరి క్షణాల్లో కృష్ణుడికి తన ఒక్కసారి దర్శనం ఇస్తానని వాగ్దానం కోరింది. రాధ మాటలను కృష్ణుడు కూడా అంగీకరించాడు. అయితే రాధ నుంచి దూరమయ్యే అతను రాధ నుంచి కూడా దూరం అవుతాడు. కానీ ఎప్పుడూ తన దగ్గర వేణువుని ఉంచుకుంటూ ఉంటాడు. కానీ ఇక్కడ వేణువును అంత ప్రేమకు గుర్తుగా ఆ యొక్క వేణువు కృష్ణుడికి ఒక అలంకరణ మాత్రమే కాదు. ఆ వేణువుని ఆయన ఎప్పుడైతే ప్లే చేస్తారో అప్పుడు సమస్త ప్రాణులు కూడా ఆ వింపైనటువంటి వేణుగానాన్ని వినడానికి వచ్చేస్తూ ఉంటాయి. అంత మహిమ కలిగినట్టుగా వేణువు చెప్పుకోవచ్చు. అలాంటి వేణువుని ఎందుకు పగలగొట్టేశారు అంటే విరగొట్టారు అనేది కానీ మనం చూసినట్లయితే, అంటే వాగ్దానం ఇస్తాడు కాబట్టి చివరిసారిగా చివరి క్షణాలు వచ్చినప్పుడు ఆమె కృష్ణుని కలవాలని కోరుకుంటుంది. ఆ సమయంలో కృష్ణుడు ద్వార ద్వారక నగరాన్ని కూడా స్థాపించి ద్వారకకు పాలకుడు అయ్యాడు. ఏళ్ల క్రితం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి రాధారాణిని కలిశాడు. ఈ లోకంలో రాధతో అతనికి ఇదే చివరి కలయిక కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం కృష్ణుడు కూడా రాధారాణి ముందు వేణువును వాయించాడు. వేణువు మధురమైనటువంటి రాగం విని రాధాకృష్ణుని భుజం పైన తల ఉంచి రాగం వింటూ తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. కాబట్టి కృష్ణుడు ఆ బాధను భరించలేక రాధను రాధతో ఆయనకున్నటువంటి ఎడబాటును ఆ వేణువుని అంటే తనువు చాలించిన తర్వాత అట్లా ఆ బాధతో ఆ ఎడబాటుని వేణువును విరిచి పొదల్లో విసిరేస్తాడు. దీని తర్వాత కృష్ణుడు తాను ఎప్పుడు కూడా వేణువు వాయించననేది కూడా నిర్ణయించుకుంటాడు. అప్పటి నుంచి కూడా కన్నయ్య అంటే కృష్ణుడు మళ్ళీ ఎప్పుడు కూడా వేణువును కూడా వాయించలేదనేది కూడా మన కథలు చెప్తున్నాయి. ఇది ప్రధానంగా అంత ప్రాధాన్యత ఉన్నటువంటి వేణుగానం అంటే పశుపక్షులతో పాటుగా మనుషుల్ని తన ప్రేమతో ఎప్పుడైతే ఈ వేణుగానం వినంగానే రాధ ఎక్కడున్నా సరే కన్నయ్యే మనకు వేణుగానం వాయిస్తున్నాడని, అది వినంగానే ఎక్కడున్నా సరే వచ్చేసేదట. అంత మధురంగా కృష్ణుడు ఆ వేణుగానాన్ని వినిపించేవారు. అటువంటి ఇది రాధ తను చాలించినప్పుడు ఆ బాధలో ఆ వేణువుని కూడా వెరగొట్టి పడేస్తాడు పొదల్లో. అందుకనేసే ఇక్కడ మనకి పురాణాల ప్రకారం ఈ విధంగా అప్పటి నుండి కూడా కృష్ణుడు వేణుగానాన్ని వాయించడం అనేది కూడా చెప్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాము. అలాగే మరిన్ని గోకులాష్టమికి సంబంధించిన వీడియోలు ఈరోజు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.